Hi friends, welcome back to my channel. ఈ 5 kW on grid solar సిస్టమ్ని నెల్లూరులోని 3వ మైల్లో ఇన్స్టాలేషన్ చేశాము. ముందుగా అయితే మనం మెటీరియల్ అయితే పైకి షిఫ్ట్ చేసుకున్నాము. ఇలా రోప్ సహాయంతో అయితే మెటీరియల్ అనేది పైకి లిఫ్ట్ అయితే చేసుకున్నాము. ఈ విధంగా రాఫ్టర్స్, లెగ్స్ అనేవి రోప్ ద్వారా లిఫ్ట్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, 3 లెగ్స్, 6 లెగ్స్, 6 రాఫ్టర్స్ అనేవి పైకి అయితే షిఫ్ట్ చేసుకున్నాము. అలాగే సోలార్ ప్యానల్స్ కానీ రోప్ సహాయంతో ఈ విధంగా లిఫ్ట్ అయితే చేసాము. చాలా జాగ్రత్తగా లాగాలి. ఈ విధంగా ప్యానల్స్ అనేది పెట్టుకోవాలి చూడండి. ప్యానల్స్ అన్నీ లిఫ్ట్ చేసుకున్న తర్వాత స్ట్రక్చర్ అనేది నిలబెట్టి, లెగ్స్ అనేవి నిలబెట్టి మార్కింగ్ అయితే చేసుకొని మెజర్మెంట్తో లెగ్స్కి అనేవి హోల్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా హోల్ చేసి యాంగర్ బోల్ట్ అనేది దించుకొని స్పానర్తో అయితే టైట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి లెగ్స్ అని. స్ట్రక్చర్ అంతా అయిపోయింది. అలాగే ప్యానల్స్ కూడా స్ట్రక్చర్ పైకి అయితే ఎక్కిస్తున్నారు చూడండి. ఈ విధంగా స్ట్రక్చర్ పైన ప్యానల్స్ అనేవి ఎక్కించుకోవాలి. అలాగే వైరింగ్ అనేది స్ట్రక్చర్ దగ్గర నుంచి కింద మీటర్స్ వరకు వైరింగ్ అనేది చేయాలి. రెండు earthing, structure earth, lighting arrester earthing ఒకటి, డీసీ వైర్ సెట్ అయితే మేలు ఫీమేల్ అయితే వెళ్తుంది ఆ పైప్లో. చూడండి, లైటింగ్ అరెస్టర్కి అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. అలాగే దీనికి 5 kW Growatt company inverter అయితే ఇన్స్టాలేషన్ చేస్తున్నాము. ఇన్స్టాలేషన్ అయితే అయిపోయింది చూడండి. ఏసీడీబీడి అలాగే డీసీడీబీడి బాక్స్లు అయితే ఇన్స్టాలేషన్ అయిపోయింది. అలాగే పవర్ కూడా సప్లై వచ్చేసింది చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.